Jagan మానసిక పరిస్థితి బాగాలేదు అనేది తాజాగా మరొక ట్యాగ్ Chandrababu నాయుడు గారు ఆయన మెడలో వేశారు. మొన్న ఏమన్నారు, ఇటువంటి రాజకీయ ముసుగులో ఉన్న నేరస్తులని రాజకీయాల్లో కొనసాగితే కష్టమే ఆంధ్రప్రదేశ్కి అనేది మొన్న ఒక ట్యాగ్ వేశారు. ఇప్పుడు మళ్ళీ ఇది మానసిక స్థితి సరిగ్గా లేదు అనేది ఇంకొక ట్యాగ్. అంటే జనం ముందు Jagan ని ఎన్ని రకాలుగా చూపించాలో, ఎన్ని రకాలుగా ఆ వాళ్ళ మీద, వైసీపీ మీద, Jagan మీద విషం జల్లాలో ప్రతి అంశాన్ని అంత అద్భుతంగా వాడుకోవడంలో అయితే నేరుగా Chandrababu నాయుడు గారి రంగంలో దిగుతున్నారు అనేది, ఎందుకంటే ఆయనే విమర్శిస్తున్నారు. ఎందుకంటే ఇక్కడ Jagan కూడా బాబు గారి విమర్శలకే ఆయన రిప్లై ఇస్తున్నారు, రియాక్ట్ అవుతున్నారు. నేరుగా Chandrababu నాయుడు గారు కూడా Jagan మీదే విమర్శలు చేస్తున్నారు. ఎందుకంటే ఈయన నారా Lokesh గారు ఇప్పటికే 2-3 ఆరోపణలు చేసి 2-3 సవాళ్ళు విసిరారు. దాన్ని ఒక్కదాన్ని కూడా జగన్మోహన్ రెడ్డి పట్టించుకోలేదు. మొన్న వరుస భూముల వ్యవహారానికి సంబంధించి ఒక ఛాలెంజ్ విసిరారు. అలాగే మొన్న ఆ తల్లికి వందనానికి సంబంధించి ఆయన ఖాతాలో డబ్బులు పడినాయి అని ఎవరో విమర్శలు చేస్తే దాని మీద కూడా ఛాలెంజ్ విసిరారు. దమ్ముంటే నిరూపించండి, నేను రాజీనామా. దానికి ఎక్కడ రియాక్ట్ అవ్వట్లేదు మరి ఏంటో Lokesh గారి విమర్శల మీద, ఛాలెంజ్ల మీద. కానీ Chandrababu నాయుడు గారి దాని మీద మాత్రం ఇమీడియట్గా రియాక్ట్ అవుతున్నారు. బాబు గారు కూడా జగన్మోహన్ రెడ్డి మీద నేరుగా విమర్శలు చేస్తున్నారు. ఇప్పుడు తాజాగా అదే Jagan లాంటి మానసిక స్థితి ఉన్న వ్యక్తులతోనే ముప్పు, వారి నుంచి రాష్ట్రాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత ఉంది అంటూ కీలక వ్యాఖ్యలు చేశారు. రౌడీయిజం అలాగే హింసను ప్రేరేపించేలా Jagan పరామర్శ యాత్రలు ఉన్నాయి. ప్రపంచం గర్వించేలా నిర్వహిస్తున్న అంతర్జాతీయ యోగా డేను పక్కదారి పట్టించేలా రాష్ట్రంలో అలజడుల సృష్టికి వైసీపీ ప్రయత్నిస్తోంది. Jagan పరామర్శల పేరుతో రాష్ట్రంలో శాంతి భద్రతల సమస్యను సృష్టిస్తున్నారు. ఇష్టానుసారం భయోత్పాతం సృష్టిస్తామంటే కుదరదు, అలాంటి వారిపై చట్టం తన పని తాను చేసుకుపోతోంది అంటూ కీలక వ్యాఖ్యలు అయితే చేశారు. ఒక రకంగా అంటే ఆయన అన్నది సినిమాల్లో లాగా బయట కూడా చంపేస్తారా ఏంటి ఈ ఫ్లెక్ కార్డులు, ఈ ఫ్లెక్సీలు, ఈ డైలాగులు, సినిమా డైలాగులు అలా నరుక్కుంటూ పోతే ఎలాగా అనేది. వాస్తవానికి అది కూడా ఎవరు రైట్ అని అనట్లేదు. ఆ డైలాగులను అయితే అందరూ తప్పుపడుతున్నారు. కాకపోతే జగన్మోహన్ రెడ్డి గారు మాత్రం కొత్త పల్లవి అందుకున్నారు. ఆ వ్యక్తి, ఆ రవితేజ అనే వ్యక్తి ఎవరైతే ఉన్నారో ఆ ప్లకార్డు పట్టుకున్న వ్యక్తి, అతను టీడీపీకి, గతంలో టీడీపీకి సంబంధించిన వ్యక్తి, అది నచ్చక ఇప్పుడు వైసీపీలోకి వచ్చి వాళ్ళనే నరికేస్తున్నాను అంటున్నారు అనేది ఆయన తనకు అనుకూలంగా ఆ విమర్శను అయితే మలుచుకున్నారు, ఆ డైలాగ్ని అయితే మలుచుకున్నారు. కాకపోతే ఇది ఎంతవరకు ప్రజాస్వామ్యంలో ఎంతవరకు విలువలతో కూడిన రాజకీయం చేస్తున్నారు జగన్మోహన్ రెడ్డి అనే దానికి ఇప్పుడు ఒక చర్చ.